Welcome to our channel. అదృష్టాన్ని మోసుకొస్తున్న శని భగవానుడు 2027 వరకు రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. శనిదేవుడు అంటే చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తూ ఉంటాడు. నిజాయితీకి మారిపేరు, రెట్టింపు లాభాలను ఇస్తూ ఉంటాడు. ఒకసారి ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. దాదాపు 3 దశాబ్దాల తర్వాత మీనరాశిలో సంచారం చేస్తుంది. ఈ ప్రభావం కొన్ని రాశుల వారి మేలు కలిగిస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తాయి. ఆ వివరాలు తెలుసుకుందాం. తులారాశి వారికి ఉద్యోగస్తులు మాత్రం అద్భుతమైన విజయాలు పొందుతారు. ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడతారు. దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కొంత ఉపశమనం లభిస్తుంది. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రత్యర్థుల నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. ఆర్థిక పరిస్థితులు కలవటం వలన జీవితాంతం ఎంతో ప్రశాంతంగా ఉండబోతూ ఉన్నారు. మిథున రాశివారు ఉద్యోగస్తులకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని ఉపయోగించుకున్న వారికి వృద్ధి నమోదవుతుంది. సంపాదన కూడా భారీగా పెరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో మాత్రం చాలా సులువుగా విజయాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన సేవల్లో పాల్గొంటే మంచిది. 2027 వరకు కూడా ఒక రకంగా వీరికి తిరగలేదని చెప్పవచ్చు. అలా అని అహంకారపూరితంగా ప్రవర్తిస్తే శనిదేవుడే కఠిన పాఠం నేర్పుతాడు. ధనుసు రాశి వారు ఈ రాశికి ఎటువంటి పని తలపెట్టినా ఆ గొప్ప అదృష్టాన్ని పొందుతారు. సంపద వెలువలా వెరుస్తుంది. ఈ సమయాన్ని కూడా చక్కగా వినియోగించుకోండి. కొన్నాళ్ళుగా ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలపడతారు. ఈ రాశి వారి నాలుగో పాదంలో శనిదేవుడు ఉంటాడు. మేషరాశి వారికి ఏల్నాడు శని మొదటి దశ, మీనరాశి వారికి ఏల్నాడు శని రెండవ దశ, కుంభరాశి వారికి చివరి దశ నడుస్తుంది. వీరు ఎల్లవేళలా జాగ్రత్తగా ఉండాలి. ఎదురయ్యే అడ్డంకులను తట్టుకోవాలి. సమస్యలు వస్తాయి, తట్టుకోవాలి. మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. వీటి నుండి అన్నింటి నుంచి కూడా బయటపడాలంటే నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి దీపం వెలిగించాలి. శనిదేవుడికి సంబంధించి మంత్రం పఠించాలి. ఇలా చేయటం వల్ల ప్రదోషకాలంలో చేస్తే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.